2 రోజుల తర్వాత మళ్ళీ నేను డ్యూటీకి అయితే వచ్చాను. బండి దగ్గరకు వచ్చేపాటికి లోకల్ డ్రైవర్ ని పెట్టి బండి అయితే లోడ్ అయితే చేపించేశారు. పక్కన చూస్తున్నారు కదా లైలాండ్, ఇది రెండు వచ్చేసి మా కంపెనీ బండ్లే. ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చేసాను. ఇంకా పట్టా గిట్టా ఎలా కట్టేశారో మొత్తం నీట్ గా బండిలో మొత్తం అన్ని చెక్ చేసుకుని మళ్ళీ నేను అయితే బయలుదేరాను. ఫస్ట్ మనం ఎక్కడైనా గుర్తుపెట్టుకుని డ్యూటీలోకి జాయిన్ అయినప్పుడు బండి ఎలా ఉంది ఏమనేసి ఒకసారి రౌండ్ అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కినప్పుడు బండి ఏ విధంగా ఉంది అనేసి దిగేటప్పుడు కూడా అదే విధంగా అయితే అప్పచెప్పాలి. ఒకసారి బిల్లులని నీట్ గా అయితే చెక్ చేసుకుని అన్లోడింగ్ పాయింట్ ఎక్కడో అనేసి ఒకసారి నీట్ గా అయితే చెక్ చేసుకుని ఇక్కడ నుంచి అయితే ఇంకా అన్లోడింగ్ పాయింట్ కి అయితే బయలుదేరాలి. బయలుదేరే ముందు ఇంకా అక్కడ వచ్చేసి మనకు ఫుల్ ట్యాంక్ అయితే డీజిల్ అయితే చేపించుకోవాలి. ఇంకా ఫుల్ ట్యాంక్ డీజిల్ చేపించేసుకొని ఇంకా ఇక్కడ అడ్వాన్స్ తీసుకునేసి అయితే మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. మనకు లోడ్ పెట్టింది వచ్చేసి చెన్నైకి అయితే ఇంకా వెళ్ళిపోవాలి. మన బండి ఫుల్ ట్యాంక్ వచ్చేసి 229 లీటర్లు అయితే డీజిల్ అయితే పట్టింది ఈ రోజు. ఇంకా అక్కడ ఫుల్ ట్యాంక్ డీజిల్ బంక్ లో అయితే డీజిల్ అయితే పట్టేసుకొని ఇంకా మన జర్నీ యథావిధిగా అయితే స్టార్ట్ అయితే చేసేసాను. ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి తిరువల్లూరు. ఇంకా అక్కడికి అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే మనకు రేపు అయితే అన్లోడ్ అయితే అయిద్దంట. ఇంకా నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోతాను ఎక్కడ ఆక్కోకుండా. ఇంకా వెళ్ళే దారిలో కూల్ వాటర్ అయితే పట్టేసుకొని ఇంకా మన జర్నీ అయితే స్టార్ట్ చేశాను. మన బండిలో ఏదున్నా లేకపోయినా ఖచ్చితంగా వాటర్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇంకా అక్కడ వాటర్ పట్టేసుకొని అయితే మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనం కడప బైపాస్ లో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి 300 కిలోమీటర్లు అయితే ఉంటది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే చూడండి 114 కిలోమీటర్లు అయితే డ్రైవ్ చేశాను. 2.6 యావరేజ్ అయితే చూపిస్తుంది మైలేజ్. మొత్తం ట్రాఫిక్ ఉంటది, అలాగే అప్ అండ్ డౌన్ ఉంటది, రోడ్డు బాగుండదు కాబట్టి ఈ మాత్రం మైలేజ్ అయితే వస్తది. ఇంకా మనం తిరుపతికి అయితే దగ్గరలో అయితే ఉన్నాము. చూడండి ట్రాఫిక్ అయితే ఏ రేంజ్ లో అయితే ఉందో ఇక్కడ. ఇంకా ట్రాఫిక్ అంతా దాటేసుకొని ఇంకా రేణిగుంట నుంచి ఇంకా మనం హైవే అయితే ఎక్కేసాం అనమాట. ఇది వచ్చేసి నాయుడుపేట టు శ్రీకాళహస్తి హైవే. చూడండి మొత్తం 6 లైన్ రోడ్ అయితే ఉంటది. అన్లోడ్ పాయింట్ కి అయితే చేరుకున్నాను. నైట్ అయితే అన్లోడ్ అయితే అవ్వలేదు, ఇంకా మధ్యాహ్నం అయిపోయింది అనమాట. పొద్దున్న టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇక్కడ వచ్చేసి ఈ తమిళనాడులో ఏంటంటే మనకు పాకలు అయితే ఉంటాయి అనమాట, చిన్న పాకలు. ఇక్కడ వచ్చేసి ఫుడ్ అయితే చాలా బాగుంటది టేస్ట్ గా. ఇంకా అక్కడ భోజనం చేసేసుకొని మన బండి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను. ఈ రోజు నైట్ అయితే అన్లోడ్ అవుతుందంట, అందుకోసమని బండిలోకి సరుకు అయితే కొన్నాను, ఏదన్నా తింటూ టైం పాస్ అయితే చేద్దామని. బండి జర్నీ చేసేటప్పుడు బాగుంటది కానీ ఇలా ఆగినప్పుడు చాలా విసుగ్గా చాలా ఘోరంగా అయితే ఉంటది పొజిషన్. ఇంకా అర్ధరాత్రి దయ్యాలు తిరిగే టైంలో అన్లోడ్ అయితే చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి నో ఎంట్రీ అనమాట. ఇక్కడ ఈ నైట్ టైం లో అన్లోడ్ చేస్తే ఏంటంటే మనకు ప్రశాంతంగా అయితే ఉంటదని అన్లోడ్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఇటువంటి ప్లేస్లలో రివర్స్ చేసేటప్పుడు నైట్ టైం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. తగిలిందంటే భారీ మూల్యం అయితే చెల్లించుకోవాలి. మన బెంజ్ కూడా సక్సెస్ఫుల్ గా నైటింగ్ అయితే అన్లోడ్ అయితే అయిపోయాడు. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా అక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాను. నైట్ అయితే అన్లోడ్ అయితే అయిపోయింది కానీ అక్కడ నుంచి బయటకు వచ్చేసి ఇంకా రిసీవ్డ్ అయితే తీసుకోవాలని అయితే ఇంకా మన షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాను టిఫిన్ తినేసి. ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా రిసీవ్డ్ కూడా తీసేసుకున్నాను. మళ్ళీ మనం లోడింగ్ అయితే బయలుదేరుతున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికి టాటా బాయ్.